ప్రభుత్వ పెన్షనర్ల సమస్యల సాధనకై నవంబర్ 7న హైదరాబాద్ ఇందిరా పార్కు ధర్నా చౌక్లో నిర్వహించనున్న భారీ నిరసన దీక్ష చేపట్టామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు సివి జీవన్ రాజు తెలిపారు. ఈ మేరకు గోదావరిఖనిలో ఆదివారం ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు సమావేశం అయ్యి నవంబర్ 7న జరుపతలపెట్టిన భారీ నిరసన దీక్ష వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఈహెచ్ఎస్ సౌకర్యం కల్పిస్తూ కార్పొరేటర్ ఆసుపత్రుల్లో నగదు రహిత ఐపీఓపీ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న 5 డిఆర్లను బకాయిలతో సహా చెల్లించాలని, 1/7/2023 నుండి పీఆర్సీ అమలు పరుస్తూ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే 2024 తర్వాత పదవి విరమణ పొందిన పెన్షనర్లకు రావాల్సిన ప్రయోజనాల బిల్లులు చెల్లించకపోవడంతో వారు చాలా ఇబ్బందులు పడుతున్నారని, కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారని వెల్లడించారు. ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ పెన్షనర్ల సమస్యలపై వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం రామగుండం మండల శాఖ సర్వసభ్య సమావేశం సందర్భంగా ఇక్కడ జిల్లా శాఖ నుండి అధ్యక్షుని నేను, తర్వాత మా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఇక్కడ ఈ పోస్టర్ల విడుదల కొరకు రావడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరికీ కూడా తెలుసు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు, ఉద్యోగులకు అందరికీ తెలుసు, మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి కూడా ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించినటువంటి మరి జీతభత్యాలు చాలా పెండింగ్లో ఉంచడము, కేవలము ఒకే ఒక్క అంశం మాత్రం ఫస్ట్ నాడు జీతాలు మాత్రం ఇవ్వగలుగుతున్నారు. కానీ మరి గత 2 సంవత్సరాలకు పైగా రిటైర్ అయినటువంటి ఏప్రిల్ 2024లో రిటైర్, మార్చి 2024లో రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు కూడా ఇంతవరకు పెన్షన్ బకాయిలు చెల్లించకపోవడం, మరి కోట్లాది రూపాయలు బకాయిలు పడుతున్న సందర్భం, ఉపాధ్యాయులు, ఉద్యోగులు దాచుకున్నటువంటి మరి జీపీఎఫ్ లాంటి సొమ్మును కూడా, వారి డబ్బును కూడా వారికి ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈరోజు మరి ప్రభుత్వం చేస్తున్న దాన్ని చాలా ఇబ్బంది పడుతూ కొంతమంది పెన్షనర్లు గుండె జబ్బుతో గుండె పోటు వచ్చి చనిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అంతేకాకుండా మరి పెన్షనర్లకు ముఖ్యంగా ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ అనేటువంటిది గతంలో రాజశేఖర రెడ్డి గారు అమలు చేసినటువంటి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈరోజు మరి ఎలాంటి రియంబర్స్మెంట్ సౌకర్యాలు కూడా ఇవ్వకుండా 8 లక్షల రూపాయలు ఆపరేషన్ చేసుకొని బిల్లులు సమర్పిస్తే 1,00,000 రూపాయల లోపు ఇచ్చేటువంటి పరిస్థితి, అది కూడా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు ఇస్తా ఉన్నారు. మరి అంతేకాకుండా మరి అందరూ మరి ఈ క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి కార్పొరేట్ హాస్పిటల్లతో ఒప్పందం చేసుకొని వందల వేల కోట్ల రూపాయలు మరి ఇన్సూరెన్స్ మరి మేము చెల్లిస్తా ఉన్నాము అని చెప్తున్నటువంటి ప్రభుత్వము ఇంతవరకు కమిటీల పేరుతోని కాలయాపన చేసుకుంటూ ఈ హెల్త్ కార్డుల విషయంలో ఇంతవరకు ఎలాంటి పురోగతి లేకపోవడం చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం. కాబట్టి మా పెన్షనర్లందరికీ కూడా నగదు రహిత చికిత్స అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దానికి కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ డబ్బులో మా వంతు వాటాగా మేము ఎంత ఇవ్వడానికైనా మేము సిద్ధపడతా ఉన్నాం. కాబట్టి ఇది ఒక సామాజిక బాధ్యతగా కూడా తీసుకొని ప్రభుత్వం మాకు ఇలాంటి సౌకర్యాలు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వేరే రాష్ట్రాలలో చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో CGHS అమలు అవుతా ఉన్నది. కానీ ఒక తెలంగాణలో మాత్రం ఇది అమలు కాక పెన్షనర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది పెన్షనర్లు అసలు టెస్టులు కూడా చేయించుకోలేక మృత్యువాతకు గురవుతా ఉన్నారు. దీన్ని మేము ప్రభుత్వం దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చినా కానీ ఇంకా మాకు ఎలాంటి మరి హామీలు ఇచ్చి కూడా అమలు చేయకపోవడము, తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మరి ఇచ్చినటువంటి హామీలలో ఇవన్నీ ఉన్నాయి, మేము వచ్చిన తర్వాత 2 నెలల లోపల మీ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పిన ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా మాకు విడుదల చేయకుండా ఈ రోజున 7వ తేదీ నాడు మేము పెద్ద ఎత్తున మరి ఇందిరా పార్క్ దగ్గర ఒక 25,000 మందితోటి మేము మహాధర్నా చేపట్టబోతా ఉన్నాం.
ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రాజమరాజు, రామగుండం మండల అధ్యక్షులు ఎల్ రాజయ్య, కార్యదర్శి గోవర్ధన్, కోశాధికారి టి శ్రీనివాస్, పి సుధాకర్ రెడ్డి, చంద్రమౌళి, మారుతీరావు, హనుమన్లు తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coal belt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.